రాజగోపాల్ రెడ్డి గారు, అక్టోబర్ 1వ తేదీ నుంచి మన రాష్ట్రంలో కొత్త మద్యం పాలసీ రాబోతుంది. అసలు ఇంతకుముందున్న మద్యం పాలసీ ఏంది, ఇప్పుడు రాబోయే మద్యం పాలసీ ఏంది, ఎవరికి ఎలాంటి ప్రయోజనాలు కలిగిస్తాయి ఈ పాలసీకి సంబంధించి వివరాలు ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర?
తప్పకుండా తెలియజేస్తాం సార్. ఎందుకంటే ప్రస్తుతం మనం ప్రభుత్వ పాలకులు ప్రజా సమస్యలపైన ఎవరు కూడా కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. అనవసర విషయాల పట్ల వాళ్ళు పెట్టే దృష్టి కన్నా ప్రజలకు ఏ ఇబ్బంది కలుగుతా ఉంది, వాళ్ళ సమస్యలు ఏమి, వాటి గురించి పట్టించుకోవట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మద్యం షాపులు వద్దు, ప్రైవేటు మద్యం షాపులే ముద్దు అని చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నూతన మద్యం పాలసీని జనాల్లోకి తీసుకురావటం జరిగింది.
అంటే ఒక్కటి, జగన్ ప్రభుత్వము ఎవరైతే మద్యం వినియోగదారులు ఉన్నారో వాళ్ళు కోరుకున్న బ్రాండ్లు లేకుండా చేసిందనేది ఒక పెద్ద ఆరోపణ.
సార్ సార్ సార్
అట్లే జగన్కు వ్యతిరేకంగా వాళ్ళందరూ ఓటు వేయడానికి కూడా కారణమైంది. అందుకు భిన్నంగా మేము తీసుకొస్తున్నాము, ఎవరు ఏం కోరుకుంటారో అదే మేము సరఫరా చేస్తామని చంద్రబాబు ప్రభుత్వం చెప్తాంది కదా, అందులో ఏముంది ప్రజా
ఈ విషయం పైన నేను కూడా ఖచ్చితంగా ఏకీభవిస్తాను సార్. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వం మద్యం పాలసీని తీసుకొచ్చి ప్రభుత్వం ద్వారా మద్యాన్ని అమ్మకాలు అయితే చేశాడు, కానీ క్వాలిటీ మద్యాన్ని ఇవ్వలేదనేది మాత్రం 100% నిజం. జగన్మోహన్ రెడ్డి క్వాలిటీ మద్యాన్ని ఇవ్వలేదు కాబట్టి రేట్లు ఎక్కువ పెంచి క్వాలిటీ మద్యాన్ని ఇవ్వకపోవటం వల్ల కింద మధ్యతరగతి లోయర్ కేటగిరీలో ఉన్న ఆ పేదవాళ్ళంతా కూడా చాలా చాలా ఇబ్బంది పడినారు. ఎక్కడ చూసినా మద్యం క్వాలిటీ లేదు, మద్యం కల్తీ ఉంది. జగన్మోహన్ రెడ్డి రేటు పెంచి కూడా మద్యపాన నియంత్రణ చేస్తానన్నాడు, కానీ రేట్లు పెంచి కూడా మంచి క్వాలిటీ మద్యం ఇవ్వలేదు, ప్రభుత్వ మద్యం షాపులు వద్దు అనే దీనికి జనాలు వచ్చారు. కానీ ఇక్కడ మనం ముందుగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ప్రభుత్వం ద్వారా మద్యం అమ్మటం వల్ల పేదవాళ్ళకి ప్రజలకి నష్టం ఉంటుందా లేదా, లాభం ఉంటుందా లేదా అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. రీటైల్ షాపులు అమ్మటం వల్ల, రీటైల్ షాపులకు పర్మిషన్ ఇవ్వటం వల్ల ప్రజలకి ఏ విధంగా నష్టం కలుగుతుంది అనే విషయం కూడా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ముందుగా గత 2014 నుండి 2019 వరకు కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 4700 షాపుల వరకు మద్యం షాపులు ఉండేటివి. అందులో ఒక్కొక్క షాపుకు ఒక్కొక్క పర్మిట్ రూమ్ ఉండేది. ఒక్కొక్క షాపుకు ఒక్కొక్క పర్మిట్ రూము నడపడంతో పాటు దాదాపు కూడా 43,000 బెల్ట్ షాపులు రాష్ట్రంలో నడిపేవాళ్ళు. ఈ 43,000 బెల్ట్ షాపుల వల్ల రాష్ట్రంలో మద్యం వ్యాపారం రాత్రి 2 అయినా 3 అయినా కూడా అధికారులకు లంచాలు ఇచ్చి మేనేజ్ చేసుకుంటూ రాత్రి 2, 3 వరకు కూడా మద్యం షాపులు తెరిచేవాళ్ళు. దీనివల్ల ఏమంటే మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, యువతకు కానీ చాలా చాలా పెద్ద నష్టం జరుగుతుంది. యువత ఎక్కువగా వాళ్ళ బర్త్డేలప్పుడు రోడ్లపైకి రావటం, రాత్రిలో కేకులు కట్ చేయటం, మద్యాన్ని తాగటం, విచ్చలవిడిగా బైక్ డ్రైవింగ్ చేయటం, యాక్సిడెంట్లు పాలవటం చేస్తుంటారు. అదేవిధంగా మహిళలు కూడా ఎక్కడైనా రాత్రిలో ఏదైనా ఎమర్జెన్సీగా బయట వెళ్ళాలంటే ఈ తాగుబోతుల వల్ల మద్యం షాపులు అర్ధరాత్రి వరకు తెరిచిపెట్టుకోవటం వల్ల కూడా మహిళలకు కూడా ప్రాణ నష్టం జరుగుతుంది, మాన నష్టం కూడా జరుగుతుంది. అందుకే గవర్నమెంట్ మద్యం పాలసీ వల్ల, గవర్నమెంటే మద్యాన్ని అమ్మటం వల్ల ఇక్కడ వచ్చేసి టైమింగ్స్ ప్రకారం ఉదయం 10 గంటలు 11 గంటల నుండి రాత్రి 9 గంటలకంతా మా ప్రభుత్వం ద్వారా మద్యం షాపులు క్లోజ్ చేసేవాళ్ళు. ఆ ఖచ్చితమైన టైమింగ్స్ అనేటివి మెయింటైన్ చేసేవాళ్ళు. కానీ ఇక్కడ రీటైల్ షాపులు వాళ్ళకి, ప్రైవేటు వ్యక్తులకి ఈ మద్యాన్ని షాపులు లైసెన్సులు ఇవ్వటం, లైసెన్స్ పర్మిషన్ ఇవ్వటం వల్ల వాళ్ళు ఇష్టానుసారం అధికారులను మేనేజ్ చేసుకుని అధికారుల చేతుల్లో ఏదో కొంత డబ్బులు పెట్టి వాళ్ళు మద్యాన్ని విపరీతంగా టైమింగ్స్ ని దాటి మించి వాళ్ళకి నచ్చినట్టుగా అమ్ముకునే వెసులుబాటు ప్రభుత్వమే వాళ్ళ చేతుల్లో ఇస్తా ఉంది.
ప్రభుత్వము అట్లా చూస్తే ఊరుకుంటుందా? నాకు తెలిసి చంద్రబాబు సర్కార్ అట్లా చేయదు అనుకుంటున్నా.
సార్, చంద్రబాబు సర్కారే కాదు సార్, ఏ సర్కార్ అయినా కానీ రీటైల్ వ్యక్తుల చేతుల్లో మద్యం ఉంటే ఖచ్చితంగా అధికారులను మేనేజ్ చేసుకోవచ్చు. గతంలో మేము చూస్తూనే ఉన్నాము. ఏదైనా ఒక షాప్ 1 అవర్ నుండి 2-3 గంటల వరకు కూడా వాళ్ళు కంటిన్యూ చేస్తారు. సేల్స్ పెంచుకునే విధంగా అక్కడ మద్యాన్ని అమ్మకాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు 2-3 గంటలు కూడా మేనేజ్ చేసుకుంటారు. రీటైల్ వ్యక్తులకి ఈ మద్యాన్ని ఇవ్వటం వల్ల ప్రజలకైతే ఖచ్చితంగా ఇబ్బంది కలుగుతుంది. మరో విషయం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు తమ tdp కార్యకర్తలకు, నాయకులకు ఆర్థికంగా వాళ్ళను బలపరిచేదానికి ఈ మద్యాన్ని రీటైల్ గా అమ్ముకునేందుకు వాళ్ళకి స్వేచ్ఛనిచ్చాడు.
అది మామూలే కదా, అంటే వాళ్ళ పార్టీ వాళ్లకు షాపులు ఇవ్వడంలో తప్పేముంది?
సార్. తప్పు
ఇంకొకటి నైట్కు సంబంధించి అంటే మీరు ఏమంటున్నారు, రాత్రి వేళ ఒక టైం లిమిట్ లేకుండా రాత్రి అర్ధరాత్రి 2, 3 అట్లా అంటున్నారు.
సార్ సార్ సార్
అది ఊహాజనితమేమో.
సార్
పాలసీ 1వ తేదీ నుంచి కదా వచ్చేది.
సార్ 1వ తేదీ నుండి పాలసీ వస్తా ఉంది. అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి. గాంధీజీ కలలు కన్న స్వరాజ్యానికి అయితే చంద్రబాబు నాయుడు గారు తూట్లు పొడుస్తున్నాడు. గాంధీజీ కలలు కనే స్వరాజ్యం ఏమంటే మద్యపానం నియంత్రణ చేయాలని.
కరెక్టే,
ఒకవేళ మద్యపాన నియంత్రణ చేయలేనప్పుడు ప్రభుత్వం ద్వారా మద్యాన్ని అమ్మటం వల్ల, అంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ద్వారా మాత్రమే మద్యాన్ని అమ్మాలి, మద్యాన్ని కంట్రోల్ గా మనం అమ్మాలి, మద్యపాన నియంత్రణను దశల వారీగా చేయాలి. ఈ మద్యాన్ని పేదవాడికి దూరంగా మనం రేట్లు ఎక్కువ పెంచి అమ్మటం వల్ల పేదవాడికి మద్యాన్ని దూరం చేస్తే దాదాపు కూడా వాళ్ళ పేదవాళ్ళకి ఆర్థికంగా సార్ సార్
నిజమే సార్, మీరు చెప్పేది బాగానే ఉంది. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే ప్రభుత్వాలకు ఈ మద్యం అమ్మకాలే ఆదాయం తీసుకొచ్చి పెడుతున్నాయి, మిగతాది ఏది ఆదాయం తెచ్చేది లేదు.
సార్
అందుకు కాబట్టి ప్రజలు ఏమైనా కానీ వాళ్ళకు సంబంధం లేనట్టు ఉంటారు. ఎంత ఎక్కువ తాగితే అంత ఆదాయం ప్రభుత్వానికి.
సార్ సార్
అది చంద్రబాబు సర్కారే కాదు, ఏ సర్కారు ఉన్నా కూడా ఇదే పరిస్థితి.
సార్ కానీ ఇప్పుడు కూడా ప్రభుత్వ మద్యం షాపుల ద్వారా విపరీతంగా క్యూలో ఉన్నారు సార్. ఏ మద్యం షాపు దగ్గరైనా కానీ ఎక్కడైనా మనం చూసుకుంటే క్యూ లైన్లో నిలుచుకుని ఉన్నారు మద్యం షాపుల దగ్గర. అమ్మకాలు అయితే ఎక్కడ కూడా తగ్గలేదు. ప్రభుత్వ మద్యం షాపుల ద్వారా మద్యం అమ్మకాలు విపరీతంగా పెరిగాయి. కానీ ఇక్కడ ఏమంటే మేము అనుకునేది ప్రభుత్వం ద్వారా మద్యం అమ్మటం వల్ల ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, లా అండ్ ఆర్డర్ సమస్య ఉండదు, ఖచ్చితమైన టైమింగ్స్ మెయింటైన్ చేయొచ్చు. కానీ ప్రైవేటు వ్యక్తులు చేతుల్లోకి ఇస్తే ప్రైవేటు వ్యక్తులు ఇష్టానుసారం మద్యం అమ్మకాలు చేస్తారు. తద్వారా ప్రైవేటు వ్యక్తులు చేతికి ఎందుకు ఇవ్వాలన్నదే మా ప్రశ్న. ప్రభుత్వం ద్వారా అమ్మితే ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రభుత్వం ద్వారా నియంత్రణ చేయొచ్చు, టైమింగ్స్ మెయింటైన్ చేయొచ్చు, క్వాలిటీ మద్యాన్ని అమ్మచ్చు, ప్రభుత్వమే అన్ని ఈ మద్యాన్ని అమ్మకాలని పర్యవేక్షించవచ్చు. కానీ ప్రైవేటు వ్యక్తుల చేతికి ఇస్తే కల్తీ వ్యాపారం ఉంటుంది, బెల్ట్ షాపులు పెరుగుతాయి, పర్మిట్ రూములు పెరుగుతాయి, ఇష్టానుసారంగా మద్యం విచ్చలవిడిగా అమ్మకాలు పెరుగుతాయి. తద్వారా రోడ్లపైకి వచ్చి విచ్చలవిడిగా తాగి దొర్లే వాళ్ళు కనబడతారు. గత 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా రోడ్లపైన దొల్లే వాళ్ళు అనేది లేదు సార్. దాదాపు కూడా రోడ్లపైన దొల్లే వాళ్ళు కానీ అర్ధరాత్రిలో తాగే వాళ్ళు కానీ లేరు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక యువత కానీ ఎవరైనా మద్యం తాగితే ఒక 2-3 గంటల్లో కైపు తగ్గిపోతుంది. మధ్యాహ్నం 9 గంటలకే మద్యం షాపులు క్లోజ్ చేయటం వల్ల దాదాపు కూడా రోడ్లపైన 11 గంటల తర్వాత తిరిగే వాళ్ళు కూడా కనబడరు. కానీ ఇప్పుడు రీటైల్ వ్యక్తులకు షాపులు లైసెన్సులు ఇవ్వటం వల్ల మద్యాన్ని దాదాపు కూడా 11 గంటలు 10 గంటల వరకు టైమింగ్స్ పెట్టినా వాళ్ళు మళ్ళీ 2-3 గంటలు ఖచ్చితంగా ఎక్స్టెన్షన్ చేస్తారు. గతంలో మేము చూస్తూనే ఉన్నాం, మద్యం షాపులు విపరీతంగా కూడా అధికారులతో లోపాయకార ఒప్పందాలు చేసుకుని వాళ్ళు ఎక్స్టెన్షన్ చేసుకుంటూ టైమింగ్స్లు పెంచుకుంటూ అర్ధరాత్రి అయినా కానీ మద్యం అమ్మకాలు చేస్తుంటారు. అదే ఇది మేము రీటైల్ షాపులు ప్రైవేటు వ్యక్తుల చేతులకు మద్యం ఇవ్వద్దు, ప్రభుత్వమే గత ప్రభుత్వం ఎట్లా మద్యం షాపులను తీసుకొచ్చి ప్రభుత్వం మద్యాన్ని అమ్ముతుంది కాబట్టి ఇప్పుడు కూడా మద్యాన్ని ప్రభుత్వమే అమ్మండి, ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం వస్తుంది. మద్యం షాపుల దగ్గర క్యూ లైన్లో జనాలు చేసే మద్యాన్ని కొంటున్నారు. మీరు మద్యం షాపుల్ని ఊరికి వెలుపల అంటే బడులకు మరియు గుడులకు దూరమైన ప్రాంతాలలో ఈ మద్యం షాపులు నడుపుతూ ప్రభుత్వమే క్వాలిటీ చెక్ చేయండి, టైమింగ్స్ మెయింటైన్ చేయండి. ఖచ్చితంగా ఆ క్వాలిటీ టైమింగ్స్ మెయింటైన్ చేయటం వల్ల మద్యాన్ని కల్తీ కాకుండా చూడొచ్చు, బెల్ట్ షాపులు లేకుండా చూడొచ్చు, మనం మద్యపాన నియంత్రణ కూడా నిదానంగా చేసుకోవచ్చు అనేది మా అభిప్రాయం సార్.
మద్యం అమ్మకాలను ప్రైవేట్ పరం చేయడం వల్ల అనేక అనర్థాలు జరిగే ప్రమాదం ఉందని రాజగోపాల్ రెడ్డి గారు అభిప్రాయపడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మద్యం అమ్మకాలు చేస్తే బాగుంటుంది అనేది ఆయన అభిప్రాయం. నమస్తే.
నమస్తే సార్.